ప్రకాశం జిల్లాలో భయానక పరిస్థితి. వ్యక్తి సజీవ సమాధికి యత్నం, అడ్డుకున్న పోలీసులు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక వ్యక్తి సజీవ సమాధికి యత్నించగా పోలీసులు అడ్డుకున్న ఘటన ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం విఠలాపురంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కైపు అంజిరెడ్డి కుమారుడు కోటిరెడ్డి 12 ఏళ్ల క్రితం ఈ ఊరి శివారున తమ పొలంలో భూదేవి ఆలయాన్ని సొంతంగా నిర్మించాడు. ఆలయం ముందు పెద్ద గొయ్యి తీసి వారం రోజుల నుంచి అందులోకి వెళ్ళి పైన రేకు పెట్టుకొని ధ్యానం చేస్తున్నాడు. ఉగాది రోజున సజీవ సమాధి కావాలని నిర్ణయించుకున్నాడు. తెల్లవారుజామున 5 గంటల సమయంలో కోటిరెడ్డి తమ కుమారుడితో కలిసి ఆలయం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సమాధిలో ఏర్పాటు చేసిన గొయ్యిలోకి దిగి దాన్ని అక్కడ ధ్యానంలో నిమగ్నమయ్యాడు. అతని కుమారుడు ఆ గొయ్యి పైన పెద్ద రేకు ఉంచి దానిపై మట్టి పోసి పూడ్చివేశాడు. విషయాన్ని తెలుసుకున్న కోటిరెడ్డి తండ్రి అంజిరెడ్డి మరికొందరు అక్కడకు చేరుకుని బయటకు రావాలని కోరారు. తన ధ్యానానికి ఎవరూ ఆటంకం కలిగించవద్దని కోటిరెడ్డి సూచించాడు. సమాచారం అందుకున్న తాళ్ళూరుకు పోలీసులు అక్కడికి చేరుకుని స్థానికుల సాయంతో అతన్ని బయటకైతే తీశారు. వారు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ గొయ్యిలోకి దిగి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దలు మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో వచ్చి బయటకు రావాలని చెప్పడంతో ఇంటికైతే చేరుకున్నాడు. సో ఈ విధంగా కలకలం అయితే సృష్టించిందనమాట మన ప్రకాశం జిల్లాలోని సజీవ దహనం అనేది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సహా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.